మేడం కొంచెం సైడ్ గిమ్మండి, కొంచెం జరగండి అమ్మా. హలో, ఇటు చూడండి, ఇటు చూడండి.
ముసలి తాత ముడత ముఖం, గుడ్డి దీపం మెరిసిపోయనే. రచ్చబండ సుత్తి పలుగు పార తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి.
ఏ చేతి వృత్తులు నూరారు చేయగలిగిన పనివారు, హే చెమట బొట్టు తడిలోనే తళుక్కుమంటది బ్రతుకూరు, ఎండ పొద్దుకు వెలిగిపోతారు.
ముందుగా ఉండి చాలా మందితో కూడా ఆర్థిక దాతలను కూడా గుర్తించి వారి దాతృత్వాన్ని కూడా చాటుకునే రీతిలో ఇన్స్పిరేషన్ గా గౌరవ మాజీ మంత్రి దయాకర్ గారు ఉండడం జరిగింది. మరొకసారి వారికి చప్పట్లతోటి ఈ చిరు సన్మానాన్ని వారు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. వెలమ సంక్షేమ సంఘ కార్యవర్గం అంతా కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాం.
Sir sir.
రైతు సదస్సు మరియు కిమ్స్ హాస్పిటల్ వారిచే మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్న సందర్భంగా మనకు విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మనందరి అభిమాన నాయకుడు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారికి మనందరి తరపున స్వాగతం తెలియజేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి వారి ఆహ్వానం పలకాలని మనవి చేస్తూ దయాన్న గారికి ఒకటే ఒక మనవి నా తరపున. వరంగల్ ఉమ్మడి జిల్లా వెలమ సంక్షేమ సంక్షేమ సంఘం తరపున మన వెలమ బంధువులందరి కోరిక మేరకు త్వరలో ఒక రెండున్నర నుంచి మూడు ఎకరాల భూమిని మనమే అందరం కలిసి చందాలేసుకొని కొనబోతున్నాం. ఆల్రెడీ కార్యవర్గ సభ్యులు ఒక ఐదారు ఏరియాలు చూడడం జరిగింది. సో అది త్వరలోనే కార్యరూపం దాల్చబోతున్నాం. దానికి మీ ద్వారా పెద్దల పెద్దలతోటి మాకు కొంత సహాయ సహకారాలు చేసి ఆ ల్యాండ్ను కొనడానికి కనీసం ఒక నాలుగైదు కోట్లు అయ్యే అవకాశం ఉంది. దూరం పోతే కొద్దిగా తగ్గ తగ్గుతుంది కానీ మరి అక్కడికి ఫంక్షన్ చేస్తే ఎవరు రారు. అందువలన కొద్దిగా నియర్ బై ఉన్నటువంటి ల్యాండ్స్ను చూడడం జరిగింది. సో దానికి పెద్ద ఎత్తున మనకు అందరు సభ్యులు సహకరించాలి. అట్లాగే పెద్దల ద్వారా కూడా మీరు ఆ ఒక్క సహాయం చేయించి పెడతారని ముందుగా మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు మనోహర్రావు గారు, రమణారావు గారు, సతీష్ రావు గారు, పార్థసారథి గారు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వెల్మ బంధువులకు, రైతు సోదరులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవంగా టైట్ షెడ్యూల్ ఉన్నది, ఇలా పెళ్ళిళ్ళు బాగున్నాయి. మళ్ళా నాకు జూబ్లీహిల్స్లో మీటింగ్ కూడా ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికే ఐదారు పెళ్ళిళ్ళు చూసుకున్నా, మళ్ళీ హైదరాబాద్ పోయి ఐదారు పెళ్ళిళ్ళు చూసుకోవాలి. అన్నీ పదకొండింటికే కానీ ఏదో నాలుగింటికో ఐదింటికో పోయినా కలిస్తే వాళ్ళు తృప్తనే పడతారు. ఏది ఏమున్నా ఇలా పెళ్ళిళ్ళు బాగున్నాయి. అయినా పెళ్ళిళ్ళు వదిలిపెట్టి కూడా ఒక రైతు సదస్సుకు అటెండ్ కావాలని వచ్చిన రైతు మిత్రులకు, వెల్మ బంధువులందరికీ నేను మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టా. దయచేసి మనం ఏ రంగంలో ఉన్నా మంచి పేరు సంపాదిస్తున్నారు మన తాతలు గిట్లా, ఆ అనువాయితీని మనం కొనసాగించాలని కూడా ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటున్నా అంటే మనం ఏ పదవి ఇచ్చినా దానికి గౌరవం కాపాడారు మన పెద్దలందరూ. నేను అందరికీ చెప్తున్నా, యతిరాజారావు గారు ఎన్నిసార్లు గెలిచాడా, ఎంత మంచి పేరు సంపాదించాడు, పురుషోత్తమరావు గారు ఎంత మంచి పేరు సంపాదించారు, వెంగళరావు గారు ఎంత మంచి పేరు సంపాదించారు. ఒక్కొక్కసారి మనం అంటే వాళ్ళు హోదాలు ఉన్నామని ఎప్పుడు కూడా గర్వంగా ఉండకపోయేది, నాకు తెలుసు. ఆ గర్వం లేకుండా ప్రజల మధ్యలో ఉండి క్యాస్ట్ ఎంతనే మనకు చాలా తక్కువ. మనం మీరు అనుకుంటున్నారో మనకు మంచి పేరుతోటి ఆ గౌరవం పెరుగుతుంది. మన తాతలు పూర్వీకులు ఇచ్చిన పేరు అది. నేను ఎంపీగా నిలబడ్డా. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. నేను ఎంపీగా నిలబడితే ఆ రోజు టీఆర్ఎస్ రిజైన్ చేసిన సీటు, ఎస్టీస్ ఎంతమంది ఉన్నారా అంటే మూడు లక్షల మంది ఉన్నారు. మెజార్టీ చూసి నేనే పరిశాన్ అయినా. ఎంపీగానే గెలిచిందంటే ఆ ఎలక్షన్లల్లా ఒక మంచి పేరుతోటి గెలుస్తాం, అది అది గుర్తుపెట్టుకోవాలి మనం. మనకి ఎప్పుడు కూడా మంచి పేరు ఎప్పుడో ఒక దిక్కు నాకు ఇవాళ నేను ఓడిపోయినా, ఓడిపోయినప్పుడు మొదట్లో కొంత బాధపడ్డా, ఉన్న వాస్తవం చెప్పాలంటే. ఏడు సార్లు గెలిచినా వాళ్ళకు కూడా జనానికి యాస్ట్ వచ్చింది, ఊకే ఈయనేనా కొత్తోడు వస్తే ఏదో చేస్తాడు అనుకున్నారు. ఉన్న వాస్తవం అది. నేను కేసీఆర్ గారికి ముందే చెప్పిన ఆరు నెలల ముందు, ఎట్టు ఉన్నది సార్ వాతావరణం మంచిగా లేదు సార్, నేను నిలబడా సార్, మళ్ళీ గవర్నమెంట్ వస్తే నేను ఎమ్మెల్సీగానో ఎంపీగా పోతా, నాకు ఎందుకు సార్ ఈ వద్దు సార్ ఇక చాలు సార్ అని నేను అంటే బలవంతంగా నిన్ను నేను నేను తీసేస్తే మళ్ళీ నెగిటివ్ వస్తుంది, నువ్వు గెలుస్తావు గెలుస్తావు నన్ను బలవంతంగా పెట్టింది. అంటే ఒక్కసారి నాకు అనిపించింది, ఓడిపోయినప్పుడు నాకు బాధ అనిపించింది. కానీ ఇప్పుడు దాని విలువ తెలుస్తుంది. దయాకర్రావు ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అని. మనం ఓడిపోయినంత మాత్రం బాధపడవద్దు. నేను కొద్ది రోజులు బాధ బాధ కానీ ఇప్పుడు ఆ బాధ మర్చిపోయాను. అంటే మన విలువ తెలిసింది. దయచేసి మనం కూడా అప్పుడప్పుడు మనకు ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, తట్టుకోవాలి. తట్టుకొని నిలబడ్డప్పుడే అది గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా మీకు మరొకసారి గుర్తు. మనకు మీరందరూ కూడా ఊళ్ళల్లో మీకు తెలుసు, నాకు బాగా కష్టాలు ఉన్నాయి. పేరుకే మనం అట్లా ఉంటాం, అన్నీ అప్పులే. ఆ భూమి చూపెడతా అంటాం, అప్పులు తెచ్చుకుంటాం, ఇది తెస్తాం అది తెస్తాం, ఏదో నడిపిస్తా అంటాం. కానీ మనకు ఆ భగవంతుడు ఎంత కృషి చేసిండంటే మన పిల్లలు అమెరికాకు పోవడం వల్లనే మనం ఇలా గౌరవంగా ఉన్నాం అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మొన్న నేను పోయిన డాలస్.